ఏఐపై ఈ వారంలో ఆందోళనకరమైన వార్త World భయపెట్టింది. ఏఐ అనుకున్నంత మంచిదేం కాదు, అంతేకాదు అసలు అనూహ్యమైన ప్రమాదాలను తెచ్చిపెడుతుందట. ఈ మాట ఏఐ గాడ్ ఫాదర్గా పేరున్న జెఫ్రీ హింటన్ అంటున్నారు. అసలు మనుషులెవరూ ఊహించలేనంతగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మారుతుందని, దాంతో వచ్చిపడే ముప్పును అస్సలు తక్కువ చేయొద్దని కూడా వార్న్ చేశారాయన.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రమాదం అంతా ఇంతా కాదు. ఏఐ డేంజర్ని చాలా తక్కువగా చూస్తున్నారు. మనుషులను ఏమార్చే స్థాయికి ఏఐ. ఇది ఎవరో ఉద్యోగం ఓడిన వాళ్లు చెప్తున్నది కాదు. అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కే పితామహుడిగా చెప్పే జెఫ్రీ హింటన్ చేసిన హెచ్చరిక. విన్నారా సరే సరే, లేదంటే ఎవరూ ఊహించలేనంత ప్రమాదం ఉంటుందంటున్నాడాయన. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి గూగుల్లో 10 ఏళ్ల పాటు పనిచేశారు జెఫ్రీ హింటన్. 2023లో హింటన్ ఆ సంస్థను వీడారు. ఏఐని విస్తృతంగా వినియోగంలోకి తీసుకురావడానికి గూగుల్ చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగానే ఆయన రిజైన్ చేశారని అప్పట్లో ప్రచారం సాగింది. అయితే అది నిజం కాదని జెఫ్రీ హింటన్ స్పష్టం చేశారు. తనకి 75 ఏళ్లు దాటడంతోనే రిజైన్ చేసినట్లు చెప్పారాయన. అయితే ఏఐ డేంజర్స్ గురించి మాత్రం ఇప్పుడు స్వేచ్ఛగా మాట్లాడగలను అని చెప్పారు జెఫ్రీ హింటన్. గత 8 నెలలుగా జెఫ్రీ హింటన్ ఏఐకి సంబంధించిన సెమినార్లకు అటెండ్ అవుతున్నారు. అలానే ఏఐతో వచ్చే అనర్థాలను వివరిస్తున్నారు. ఏఐ రాకతో అనేక మంది ఉద్యోగాలు ఊడిన సంగతి తెలుసు కదా. ఈ కోవలోనే ఆయన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అయితే జెఫ్రీ హింటన్ చెప్తున్న ప్రమాదం కేవలం ఉద్యోగాల గురించే కాదు, భవిష్యత్తులో ఇది మరింత ప్రమాదకరంగా మారుతుందని హెచ్చరిస్తున్నారాయన. పెద్ద పెద్ద టెక్ కంపెనీలన్నీ కూడా ఏఐతో వచ్చే ముప్పుని చాలా తక్కువగా చూపిస్తున్నారు అనేది జెఫ్రీ హింటన్ వాదన. అయితే Google deep mind CEO Demis Hassabis మాత్రం దీనికి మినహాయింపుగా చెప్పారు. ఆయనొక్కరికే ఏఐ అనర్థం తెలుసు అన్నారు. ఆయన భవిష్యత్తులో కృత్రిమ మేధ అనూహ్యమైన రీతిలో మారుతుందని, దాన్ని అర్థం చేసుకోవడం మనుషుల తరం కాదని కూడా హెచ్చరించారు. ఏ కోణంలో ఎలాంటి ప్రమాదం వచ్చి పడుతుందో అది వచ్చిన తర్వాత కానీ తెలుసుకోలేరు అన్నారు. మిషన్ లెర్నింగ్లో పయనీర్ అంటే ఆద్యుడైన హింటన్ మాటలను సీరియస్గా చూడాల్సి ఉంటుంది.